చాలా శంకుస్థాపన చేశారు. శంకుస్థాపనల కారణంతో ఉండిపోయింది, చాలా కూడా మధ్యలో ఆగిపోయి
కాంతారావు కాంత కాంతారావు గారు కాంతారావు
లక్ష్మణ్ రావు గారు
ఎక్కడ కూడా పూర్తిగా పని అయితే ఎక్కడ కూడా లేవని మా ఉద్దేశం.
గారు కాంతా కాంతారావు కాంతారావు గారు కాంతారావు గారు కాంతారావు గారు
వినాలి, వినండి వెంకటేశ్వర రెడ్డి గారు, వినండి వినండి
వినండి వినండి మీ కాంతారావు గారు, మీరు భారతదే లక్ష్మణ్ లక్ష్మణ్ రావు గారు, భారతదేశంలో నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు అమరావతిలో మధ్యలో మీరు అధికారం లేక వచ్చి మీరు ఆపింది తప్ప, మీరు కుట్రపూరితంగా ఆపింది.
లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు
ఐదు సంవత్సరాలు మహిళలు, రైతులు మీకు వ్యతిరేకంగా ధర్నాలు చేసి ఉద్యమాలు చేశారు తప్ప.
సార్, మేము ఆగిపోతే ఆగిపోద్దా? మీరు ఎందుకు మరి మీరు ప్రశ్నించాలి ఆ రోజున జగన్మోహన్ మమ్మల్ని?
మీరు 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 ఆపారు.
మీరు ఎందుకు నిధులు సార్ అమరావతికి నిధులు ఎందుకు కేటాయించలేదండి మీరు? అమరావతిని డెవలప్ చేయాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నప్పుడు మీరు ఎందుకు నిధులు కేటాయించలా?
దేనికి దేనికి కేటాయించలేదు చెప్పండి, దేనికో చెప్పండి.
అమరావతికి ఎందుకు నిధులు కేటాయించలా?
అమరావతికి ఎందుకు కేటాయించలేదు? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజధాని అనేది
మరి మీరే కదండి ఇప్పుడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి ఏం చేయలేదని మీరే కదా అన్నారు.
ఎవరు మీరు మీరెందుకు ఫైట్ చేయలేదు?
జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి ఏం చేయలేదు అన్నప్పుడు మీరు నిధులు ఎలా కేటాయించారన్నా?
మీరెందుకు మీరెందుకు అడవిలాగా తయారు చేశారు చెప్పండి? మీరెందుకు అడవిలాగా తయారు చేశారు? మీరు మూడు రాజధానులు ఉన్నారు.
ఒకటి సార్ వెంకటేశ్వరరావు గారు, మీరు నిధులు కేటాయించుంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని డెవలప్ చేశారు.
నరేంద్ర మోదీ ఎవరికి ఎవరికి
మీరు నిధులు కేటాయించకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని వదిలేశారు. ఆ రెండింటిలో దేనిగా స్టిక్కర్ అయి ఉండండి.
లేదు లేదు మీరు మీరు కుట్రపూరితంగా దాన్ని ఆపారు, బాధ్యత మీది.
మేమెందుకు కుట్రపూరితంగా ఆపుతాం?
దేశంలో నరేంద్ర మోడీ గారు స్థాపించిన ఏ ప్రాజెక్టు కూడా ఆగిపోలేదు.
మాకు రాష్ట్రం నలుమూలలో నలుదిక్కుల అన్ని అన్ని రాష్ట్రం అభివృద్ధి డెవలప్మెంట్ అవడం మా చేయం.
మీరు
ఒక ప్రాంతం కాదండి, అన్ని ప్రాంతాలు కూడా సమాంతరంగా సమానంగా అభివృద్ధి చేయాలనేది మా ఒక ముఖ్య ఉద్దేశం.
మీరు మీ నాయకు మీరు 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 మీ నాయకుడు మీరు మీ నాయకుడు తప్పుడు విధానాల వల్లనే కడపలో మూడు సార్లు శంకుస్థాపన చేశారు స్టీల్ ప్లాంట్ మీ నాయకుడు.
వినాలండి వెంకటేశ్వర గారు, వినాలి మీరు.
ఏం చేశారు ఈ రోజు?
ఈ రోజున
ఈ రోజు మీరు మీరు క్షమాపణ చెప్పండి, మీరు వ్యాఖ్యలు ఉపసంహరించుకోండి.
వినండి సార్, సమాపనలు ఎవరు ఎవరికి చెప్పరు కానీ వినండి సార్, వినండి సార్, వినండి.
గారి పట్ల మీరు వ్యవహరించిన తీరు సరైంది కాదు. మీరు ప్రధానమంత్రి గారి పట్ల వ్యవహరించిన తీరు సరైంది కాదు.
వెంకటేశ్వర రెడ్డి గారు వినండి, మీరు
ఆశా గారు కొనసాగించద్దండి. ఎందుకంటే వారు ప్రధానమంత్రి గారి పట్ల నిర్దాక్షిణ్యంగా ఈ గొంతులో ప్రచారం చేస్తే ఎవరు ఏకీభవిస్తారు?
వినండి సార్, వినండి సార్, వినండి, వినండి, వినండి సార్.
మీ వ్యాఖ్యలు మీరు వ్యాఖ్యలు ఉపసంహరించుకోండి, మీరు క్షమాపణ చెప్పండి. మీరు ఎట్లా మాట్లాడతారు ప్రధానమంత్రి గారిని?
రైతుల్ని ఓసుకోత కోసి రైతుల్ని సావు కారణమైనటువంటి ప్రధానమంత్రికి అమ్మాయి సమాపణ చెప్పమంటారండి సార్?
మీరు ఎట్లా మాట్లాడతారు ప్రధానమంత్రి గారిని? మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నది సరైంది కాదు.
ఎక్కడికి వెళ్ళారు సార్ మీరు?
మీరు అమర అమర
రైతుల్ని ఓచుకోత కోసి రైతులకి
లక్ష్మణ్ రావు గారు
అమరావతిని నాశనం చేసింది
వాళ్ళ
లక్ష్మణ్ రావు
మీరు,
ఆత్మహత్యలకు వాళ్ళ మరణాలకు కారణమైనటువంటి ప్రధానమంత్రి
గారు లక్ష్మణ్ రావు
అమరావతిని నాశనం
గారు
గారు
చేసింది మీరు.
సమాపణ చెప్పమని ఆగంటారు సార్ మీరు.
లక్ష్మణ్ రావు గారు ఆనాడు
లక్ష్మణ్ గారు, అమరావతిని నాశనం చేసింది మీరు,
మరి ఏంటి సార్, ఏం
ప్రవేశపెట్టిన బిల్లుకి మద్దతు
అమరావతిని
మాట్లాడతారండి ఆశా గారు?
తెలిపింది వైఎస్ఆర్సీపీ.
అడ్డుకున్నది మీరు, అమరావతిని నాశనం చేసింది మీరు, అమరావతిని నాశనం చేసింది మీరు, అమరావతిని అడ్డుకున్నది మీరు.
ఆనాడు ప్రవేశపెట్టినటువంటి బిల్లుకి మద్దతు తెలిపింది వైఎస్ఆర్సీపీ.
ఆశా గారు, ఆశా గారు,
ఓకే, మీరు చెప్పిన దాంట్లో, మీరు అడిగిన దాంట్లో తప్పు కాదు.
అమరావతి పట్ల మీరు
ఏపీకి సంబంధించి మీరు కట్టుబడి ఉండుంటే, ఏపీకి సంబంధించి అమరావతికి సంబంధించి మీరు ఆ ఒక్క పాయింట్ కోట్ చేస్తుంటే తప్పు కాకపోవచ్చేమో. కానీ మీరు చెప్పింది ఆయన చేసిన దానిలో ఎట్లా ఉందో మనం చూసాం.
అది అది కూడా భారతదేశం
కొన్ని కొన్ని వర్డ్స్ మీరు పాస్ చేస్తున్నారు, అవి తప్పు అంటున్నాం. మొత్తం
ఆశా గారు, ఆశా గారు విన వినాలండి, వినండి ఆశా గారు, వినండి, విన నన్ను మాట్లాడియండి.
అది తప్పు. ప్రధానమంత్రి మీరు మీరు ఇక్కడ చూడండి, మీరు మాట్లా మీరు మాట్లాడిందంతా
వెంకటేశ్వర రెడ్డి గారు,
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఆయన చెప్పేది విందాం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరైంది కాదు, మీరు సరైంది కాదు, మీరు సరైంది కాదు.
ఎస్ లక్ష్మణరావు గారు ఏంటి చెప్పండి.
వెంకటేశ్వర రెడ్డి గారు వినండి, ఓపిక పట్టండి. మీరు ఇక్కడ ఏదో ఆ ఇదైపోలే. ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క క్యారెక్టర్ అసెస్మెంట్ చేయలేదు. మీరు ఆ విధంగా భావించవద్దు. మేము అనేది ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా మీరు ఎక్కడైతే Visakhapatnam వేదికగా Visakhapatnam లో మీరు ఏవైతే ప్రాజెక్టులు తీస తీసుకొచ్చి అక్కడ నిర్మించాలనుకుంటున్నారో
ఒక్క స్టేట్మెంట్
లక్ష్మణరావు గారు
అక్కడ ఉన్నటువంటి అతిపెద్ద సమస్య
ఇవ్వండి లక్ష్మణరావు గారు.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు
స్టీల్
లక్ష్మణరావు గారు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వండి, ఏపీకి సంబంధించి అని చెప్పి ఒక స్టేట్మెంట్ చెప్పండి.
లక్ష్మణరావు గారు మీరు మీరు ఏ ప్రాజెక్టు చెప్పండి.
మీరు దేశవ్యాప్తంగా ఆయన చేసినవన్నీ అట్లాగున్నాయని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు.
సార్. అలాగే అలాగే ఆశ గారు ఏపీ గురించే మాట్లాడుతాం.
మీరు ప్రధానమంత్రి
ఆశ గారు నేను అదే మాట్లాడుతున్నానండి.
ఆశా గారు, లక్ష్మణరావు లక్ష్మణ గారు ఒక సెకండ్ ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తాను, ఆగండి, మీరు ఆగండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వినండి సార్, వెంకటేశ్వర రెడ్డి గారు వినండి సార్, వినండి సార్, వినండి సార్,
ఈ రోజు ఈ రోజు ఈ
ప్రధానమంత్రి గారు శంకుస్థాపన
రెడ్డి గారు వినండి సార్,
రోజు దాదాపు రెండు లక్షల కోట్ల ప్రాజెక్టుకు సంబంధించి మాట్లాడండి ప్లీజ్.
ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు ఎక్కడ అయిపోయి చెప్పండి.
వెంకటేశ్వర రెడ్డి గారు వినండి సార్, వినండి. నేను ఇక్కడ అనేది ఏంటంటే వినండి సార్, వినండి సార్, టైం వేస్ట్, మీరు వల్ల నా ఉపయోగం ఉండదు, టైం వేస్ట్ అంతే, టైం వేస్ట్.
అది అది కాదు నేను అడిగేది ఏంటి, మీరు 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 కాదు కాదు మీరు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు మీరు అమరావతి అమరావతి కాకుండా మీరు ఎక్కడ అయిపోయినా చెప్పండి.
వినండి సార్, వినండి, ఓపిక తెచ్చుకోండి సార్, ఓపిక తెచ్చుకోండి సార్, ఓపిక వినండి.
మీరు చెప్పండి, ముందుకెళ్ళండి. మీరు మీరు చెప్పి ముందుకెళ్ళండి, మీరు చెప్పి ముందుకెళ్ళండి.
నేను అనేదేనంటే ఈ రోజున ఈ రోజున నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గురించి ఏం మాట్లాడతారో చూడాలా.
మీరు నరేంద్ర మోడీ గారు మా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఆగిపోయాయి మీరు చెప్పండి.
మనకి ఇస్తానన్నటువంటి ప్రత్యేక ప్యాకేజ్ గురించి వినండి సార్,
మీరు ఎక్కడ శంకుస్థాపన చేశారు చెప్పండి, చెప్పండి. మీరు మీరు శంకుస్థాపన ప్రధానమంత్రి గారు ఎక్కడ చేశారు చెప్పండి.
ఇవి వినండి సార్, వినండి సార్.
మీరు అమరావతి పట్ల మీ మీ పార్టీ వైఖరి చెప్పండి. మీరు అమరావతిని మీరు ఆపినారు, కుట్రపూరితంగా మీరు ఆపినారు, ఉద్దేశపూర్వకంగా మీరు ఆపినారు.
సార్ మీరు ఇంకా అలా మాట్లాడితే ఇంకా మీరు అలా మాట్లాడితే నేను ఇంకా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది నరేంద్ర మోడీ గారి గురించి ఈ చాలా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది.
ఎందుకు మాట్లాడతారు చెప్పండి. ఏమో ఏముంది మాట్లాడండి.
చాలా ఓపికతో మీకు నేను సమాధానం చెప్తా ఉన్నాను, వినండి, నన్ను మాట్లాడి
ఇక్కడ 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 ఇక్కడ
లక్ష్మణరావు గారు, మీరు ముందు
వినండి సార్, వినండి,
మీరు మీరు మీరు
పాస్ చేసిన
ఓపిక
మాట్లాడండి,
స్టేట్మెంటే రాంగ్
లేకపోతే మీకు
మీరు మాట్లాడండి.
స్టేట్మెంట్ అండి. రాంగ్ స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారు. Starting starting wrong statement pass చేస్తున్నారు.
మీరు రాంగ్ అనుకుంటే నేను అన్నీ చేయమంటారండి మేడం? నా నాకు అర్థం కావట్లా. మీ అభిప్రాయం నన్ను చెప్పమంటారా?
ప్యానెల్లో అరే గోపి గారు ఉన్నారు, అనలిస్ట్ ఉన్నారు.
ఆశా గారు అది కాదండి, మీ అభిప్రాయాన్ని, వెంకటేశ్వర రెడ్డి గారి అభిప్రాయాన్ని, మీ ఇద్దరు అభిప్రాయాలు నేను చెప్పాలి ఇక్కడ కూర్చొని, నాకు అర్థం కావట్లా.
మీరు అక్కడ ఏ స్టేట్ కి సంబంధించి పోనీ అమరావతి ఒకటి విధంగా జరిగిందని చెప్పి మీరు స్టేట్మెంట్ పాస్ చేయలేదు. ఆయన చేసినవన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి అని చెప్పి మరికొన్ని వర్డ్స్ మీరు యాడ్ చేసి చెప్పున్నారు.
ఆశా గారు
మీరు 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 వాయిస్
వినండి, ఆశా గారు
ప్లీజ్ ఒకసారి చెక్
వదిలేకండి
వినండి.
చేసుకోండి.
అంటే మీ మీ యొక్క అభిప్రాయాన్ని ఆ బీజేపీ నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారి అభిప్రాయాన్ని నేను చెప్పడానికి వచ్చాను ఇక్కడ, మీ ఇద్దరు అభిప్రాయాలు చెప్పడానికి రాలేదు కదా
లక్ష్మణరావు, మీరు మాట్లాడండి.
సో ఇప్పటికీ ఏంటి మీరు అదే
నేను.
మా అభిప్రాయం కాదు, మీ
అదే పాయింట్ మీద స్టిక్ అనే ఉన్నారంటారు.
నేను అదే స్టాండ్ మీద ఉంటానండి, నేను అదే స్టాండ్ మీద ఉన్నాను,
మీ అభిప్రాయం. ఇక్కడ చూడండి, మీరు
మోదీ ప్రధాని మోదీ ఎక్కడ శంకుస్థాపన చేసినా అన్ని ప్రాజెక్టులు
ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉంటాను.
ఆశా గారు,
ఆగిపోయాయి అనేది మీ స్టాండ్ అంటారు.
వినండి ఆశా గారు, వినండి.
ఆశా గారు,
మీరు స్టిక్ ఆన్ అయి ఉన్నారంటున్నారు, దేని గురించి?
కంప్లీట్ అయింది ఒక ప్రాజెక్టు చూపించండి. మోడీ గారు కంప్లీట్, మోడీ గారు శంకుస్థాపన చేసినటువంటి ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది చూపించండి.
మీరు ముందు పాస్ చేసిన స్టేట్మెంట్ వేరు, మీరు ముందు పాస్ చేసిన స్టేట్మెంట్ వేరు, దేనికి స్టిక్ ఆన్ అయి ఉన్నారు?
మీరు ఎక్కడ కాలేదో చెప్పండి, మీరు ఎక్కడ కాలేదో చెప్పండి, మీరు ఎక్కడ కాలేదో చెప్పండి.
ఎందుకంటే మాట్లాడతారు నాకు అర్థం కావట్లా. వినండి మేడం, నన్ను మాట్లాడియండి, మాట్లాడియండి నన్ను.
మీరు అభ్యంతర మీరు నిరాధారంగా అభ్యంతరకరంగా మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి. మీరు మీ దగ్గర మీ మీ దగ్గర
ఆశా డిబేటు డిబేట్ మీరు కంట్రోల్ చేస్తారా, ఆయన కంట్రోల్ చేస్తారా? డిబేట్ ఎవరు చేస్తే మాట్లాడాలా, లేదంటే మీ వర్షం మీరు చెప్పండి, నేను మ్యూట్లో పెట్టుకుంటా, మీరు చెప్పింది నేను
ఇక్కడ చూడండి,
నేను మిమ్మల్ని స్ట్రైట్ గా ఒక పాయింట్ అడిగా, నేను ఇప్పటికి ఇదే
ఆలకిస్తాను.
మీ మీ
పాయింట్ మీద స్టిక్ అనే ఉన్నాను అన్నారు. ఏ పాయింట్ కి స్టిక్ అనే ఉన్నారు? దేశవ్యాప్తంగా మోదీ చేసిన ప్రాజెక్ట్స్ అన్ని ఆగిపోయా అంటారా,
ఎట్లా మాట్లాడతా,
నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను మేడం, నేను ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా, నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడైతే నిన్న జార్ఖండ్ లో ఈయన లక్ష కోట్ల పైన ప్రకటించినటువంటి నరేంద్ర మోడీ గారు అక్కడ స్థాపించినటువంటి శంకుస్థాపన కూడా ఆగిపోయినాయి.
శంకుస్థాపన చేసినవి, లేదంటే అమరావతి మాత్రమే మారేవనే దాన్ని స్టిక్ అనే అంటారా? ఏంటి చెప్పండి.
దేశవ్యాప్తంగా రండి మన చర్చ వద్దారండి, గట్టిగా మాట్లాడితే గట్టిగా మాట్లాడదాం.
ఎక్కడ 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 చెప్పండి మీరు. చూడండి,
ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడదాం అన్నాను, ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే మీరు ఆలోచించండి, లేదు అంటారా దేశవ్యాప్తంగా చర్చ గురించి రెడీగా కూర్చోండి మాట్లాడతాను.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రధానమంత్రి గారి పట్ల
ఓకే
మోడీ గారు ఎక్కడ శంకుస్థాపన చేసిన ఎన్ని అయిపోయి ఎక్కడ ఏ దేశం అయిపోయినా మాట్లాడతాం.
ప్రధానమంత్రి గారి పట్ల మీరు చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి.
ఏ మోడీ గారు శంకుస్థాపన చేస్తే అయిపోతాయా?
మీరు చేసి మీరు మీరు
మోడీ గారు శంకుస్థాపన చేస్తే శిలాఫలకం పెట్టి సరిపోతే ఆ పనులు అయిపోతాయా?
మీరు ఏం చేశారో చెప్పాలా? ఏం చేశారో చెప్పాలా మీరు?
ఏం మాట్లాడతారండి నాకు అర్థం కావట్లా.
మీరు మీరు ఇక్కడ చూడండి, మీరు వ్యవహరించిన తీరు సరైంది కాదు, మీరు వ్యవహరించిన తీరు సరైంది కాదు.
అంటే మీదే మీ వరుసలో ఆవిడ వరుసలో మీరు మాట్లాడాలి, ఇక్కడ మా వరుసలో మేము మాట్లాడకూడదా?
మీ వ్యవహారం అంతా ఇంతే, మీ నాయకులు మీరు కూడా మాట్లాడుతున్న తీరు సరైంది కాదు.
మీరు చెప్పకూడదా?
మీరు ప్రధానమంత్రి గారి పట్ల చేసిన వ్యాఖ్యలు
వినండి సార్, ఓపిక ఉండాలి.
ఓకే, ఒక్క నిమిషం,
ఉపసంహరించుకోవాలి.
వెంకటేశ్వర రెడ్డి గారు ఓపిక
ప్రధానమంత్రి
డిబేట్ కంటిన్యూ చేద్దాం.
ఉండాలి.
దానికంటే ముందు న్యూస్ అజెండాలో మరొక
మీరు ఎంత గొంతు చించుకున్నా,
మీరు
షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీరు ఎంత గొంతు చించుకున్నా.
ప్రధానమంత్రి గారి